పర్వతగిరి మండలంలో జాతీయ గ్రామ్ ఉత్కర్ష అభియాన్పై అవగాహన కార్యక్రమం. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం రావూరు గ్రామ పరిధిలో గురువారం గిరిజనులకు జాతీయ గ్రామ్ ఉత్కర్ష అభియాన్ పై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అదనపు కలెక్టర్ సంధ్యారాణి, జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ హాజరయ్యారు. గ్రామీణ ప్రాంతంలోని వారికి కేంద్ర ప్రభుత్వం కల్పిస్తున్న ప్రయోజనాలను సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా వారికి సూచించారు. ప్రయోజనం కలిగిన వారు సంబంధిత అధికారులను అడిగి ప్రయోజనం పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శంకర్ నాయక్, ఎంఆర్ఓ వెంకటస్వామి, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తే అది మీకు కార్డ్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఈ ఫిఫ్టీన్ డేస్ లోపల మరి దీన్ని మీరు వీళ్ళు ఎట్లా వీళ్ళు మీ ఆశా వర్కర్స్ ద్వారా ప్రతి ఒక్కళ్ళకు కార్డు వచ్చే విధంగా చేయాలి. మీకు ఆరోగ్యశ్రీ ఉంటే ఉండని, రెండు ఉంటే నష్టమేంది?
చేపిస్తాను.
రేపు ఏదన్నా మంచో చెడో ఉంటే నష్టం లేదు కదా. ఆరోగ్యశ్రీ తోటి అయ్యేది ఆరోగ్యశ్రీ అవుతుంది. ఇది కూడా వచ్చింది అనుకోండి మంచిదే. రేపు ఏఎంలను కట్టేటాళ్ళు టీబీ వ్యాధి వాళ్ళు ఏంటంటే అంటువ్యాధి. టీబీ వాళ్ళు ఇంట్లో ఉంటే వేరే వాళ్ళకి అంటుతుంది, వేరే వాళ్ళకి వస్తుంది అని చెప్పి వికారాబాద్లో అనంతగిరి శానిటోరియం అని ఏర్పాటు చేశారు, టీబీ వ్యాధిగ్రస్తులను మాత్రమే ఉంచేందుకు. ఎందుకంటే వాళ్ళందరితో కలిసి ఉంటే వేరే వాళ్ళకు వస్తుంది. అంత పెద్ద జబ్బు ఆ రోజుల్లో, అది వేరే వాళ్ళకు వస్తే అది చచ్చిపోతారు. ఇక టీబీ వచ్చిందంటే చచ్చిపోడే. వాళ్ళని దూరం ఉంచి కొన్ని నెలలు మంచి గాలి, మంచి ఆహారం ఇచ్చి, మంచి మందులు ఇస్తే.